పోలీసులు ఏం చేయలేకపోయారు వాడు బయటే ఉన్నాడు నేను ఎలక్షన్ లో నుంచో అలా వద్దా నువ్వే నిలబడాలి ఎంత డబ్బు తీసుకెళ్ళు ఒక ఓటు కూడా వదలొద్దు మొత్తం ఈసారి కూడా మేయర్ వి నువ్వే అర్థమైందా వాళ్ళ పరిస్థితి అది మన దగ్గరే డబ్బులు లేవు ఇప్పుడు ఎలా రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఏం చేయాలి వాళ్ళకి నుంచి ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది ఎవరి దగ్గరకు వస్తుంది మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు వాళ్ళ దగ్గరకు వస్తుంది వాళ్ళే పంచుతారు వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ चला चला घेर के अब मिटा मिटा सब शोर से కొంతమంది దుండగులు ప్రముఖుల యెళ్ళపై ఫేక్ ఐటీ రైడ్స్ తీపారు. ఇన్కమ్ tax డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మధ్యపెట్టి వాళ్ళు తేరుకునే లోపే డబ్బుతో చిక్కిసారు. బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరూ నోరు విప్పడం లేదు. పోయిన డబ్బు దాదాపుగా 100 నుంచి కోట్ల వరకు ఉంటుందని అంచనా. క్రిమినల్ ముంబైలో వాడికి తప్ప ఎవరికి రావు. మన కర్మ దాదాపు అసలు వాడిని పట్టుకోలేరు అరే క్రోడ్స్ ఆఫ్ రైడ్ అవుతున్నప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా ఏం చేయమంటారు సార్ ఫోన్ లాగేసుకున్నారు తలుపులు మూసేసారు మీ డబ్బుతో పాటు మా డబ్బు కూడా మొత్తం బట్టి వెళ్ళిపోయారు రైడ్ చేసే వాళ్ళు చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఆఫే కానీ ఏంటి సార్ చెప్పేది ఒకటేమో గన్ తీసి టేబుల్ మీద పెట్టాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను అనుకుంటాం చేయండి ఇప్పుడు ఇలాగే ఊరుకు ఉంటే అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి చారిపోద్ది ఆ పర్వాడిని నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు వాడు ఇప్పుడు నిజంగా లవ్ చేస్తుంటే వద్దంటున్నావు వాడిది లవ్ వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం దీనికి మాకు ఏడుపు ఎందుకు మనుషుల్ని చంపకుంటూ తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా మనుషులు ప్రాణం వాటి విలువ మా తెలియదు ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకుని తినేస్తారు ఉడక పెట్టుకొని వేపుకొని ఎండ పెట్టుకొని పులుసు అంటారు ఫ్రై అంటారు ఫిష్ ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప గాని ఒక మనిషిని గాని మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్క్ బీచ్ లో కొద్ది కొరికితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ ఛానల్స్ లో అన్నిట్లో వేసేస్తారు వన్ టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా ఏదో ఒక బురు చెప్తుంది ఏదో ఒక బురు నన్ను చండానికి బోర్డు మన తిరుగుతున్నారు మరి అవసరం ఏంటి జన్మ అంటూ ఉంటే మనిషిగా పుట్టను ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్మ మళ్ళీ దొరక నేను అప్పుడప్పుడు టెర్రిస్టులు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు నేను కూడా ఉన్నాను అని అదే వినాయకుడు కానీ రోజు పాలు తాగితే ఇక్కడెవడ పోయాడు ఈ జనాన్ని భయపెట్టాలంటే అప్పుడప్పుడు మటర్ చేయాలి లేదా పాలు తాగాలి అలా వదిలేకో నువ్వు వదిలేసారి ఇంకా గా తయారవుతాను బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్ లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్ గా ఉండే గోండాలు ఈ గోండాలందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఎక్కడో పడుంటారు ఎవడో వీళ్ళకి నెల నెలా డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం పచ్చాస్ లో క్యూ జస్ట్ ఇమాజిన్ నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఊళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి సంపాదించుకుంటారు ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్ లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళకి పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ ఆర్డర్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటది ఆఫీస్ లో టేబుల్ ఉంటది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి గన్స్ don't need agreements. Cut tells ఎప్పుడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్యా ట్యాక్స్ కూడా జనానికి అలవాటు అయిపోవాలి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ గాళ్ళందరికీ ఒకే ఒక భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ సూర్యాభాయ్ అంటే నేను కాదు ఇట్స్ బ్రాండ్ చూ వాడు మామూలుడు కాదు అలానే క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు కైంట్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ చేద్దాం అనే ఐడియాలజీ నుంచి ఇలాంటి వస్తాయి సేల్వీడే పెట్టు ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడో ఐ బ్లడీ వాంటన్ హలో ఎక్కడున్నావ్ నీకెందుకు నేను టాక్సీ కోసం వేచిస్తున్నాను చేస్తున్నాను అయితే నేను ఇచ్చిన కారు వాటి సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను వెంటనే ఉంది మీతో గొడవ ఉంది నువ్వు అర్జెంట్గా నా దగ్గరకు రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు కానీ నా రేంజ్ ఏంటో నీకు తెలియట్లా నేను తెలుసుకుంటే నువ్వు ఎక్కడ టాక్సీ డ్రైవర్ చేత కిడ్నాప్ చేయగల